Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో దానిమ్మ గింజల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నార్మల్గా అయితే మనం దానిమ్మకాయలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడతాయి, ఒల్లిపోతూ ఉంటాయి కదండి. అలా ఆ ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఒక 2-3 డేస్ అయితే ఇవి స్టోర్ చేసుకోవడానికి అయితే యూజ్ అయితే అవుతుందండి. ముందుగా దానిమ్మ గింజలను అయితే చక్కగా ఇలా ఒలిచి పెట్టేసుకోవాలండి ఒక బాక్స్లోకి. ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే వాటిలో కాస్త కుళ్ళిపోయినవి అయితే ఉంటాయి కాబట్టి అవి పైకి అయితే తేలుతాయి. పాడైపోయిన దానిమ్మకాయ గింజలు పైకి తేలినప్పుడు వాటిని అయితే పక్కకు పెట్టేసుకొని ఒక 2 సార్లు అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ గింజల పైన టిష్యూ పేపర్తో కానీ లేదంటే న్యూస్ పేపర్తో కానీ పైన కవర్ చేసుకోవాలండి. కింద కూడా ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ అయితే వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల వాటర్ అనేది చక్కగా అబ్జర్వ్ అయితే చేస్తుందండి. ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకున్నప్పుడు పాడవకుండా మనకి యూజ్ అవుతుందండి టిష్యూ పేపర్ ఇలా వేయటం వల్ల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా మూత పెట్టేసి ఎయిర్ టైట్ బాక్స్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల 2-3 డేస్ ఫ్రెష్గా అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.